నమస్తే, నేను మీ MV Naidu. Bobbili bulletin point చూస్తే లీకులను పరిశీలిస్తున్న కమిషనర్ రామలక్ష్మి సిబ్బంది. పురపాలక పైప్ లైన్ల లీకులను నివారించాలని కమిషనర్ రామలక్ష్మి సిబ్బందిని ఆదేశించారు. అంటే విచ్చలవిడిగా పశువులు సంచరిస్తూ ఉండడం, ప్రజలకి ఇబ్బందులు పడుతున్నారని ఇటీవల కౌన్సిలర్లు ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధాన వీధుల్లో తిరుగుతున్న వాటిని పురపాలక రిజర్వాయర్ వద్ద కూడా ఉంచారు. అంటే ఇక్కడ మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ రామలక్ష్మి సిబ్బందితో మాట్లాడి వెంటనే చర్యలు కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎక్కడైతే లీకులు జరుగుతూ ఉన్నాయో అలాగే వీధుల్లో లైట్లు కానీ లేకపోతే కుక్కల నుంచి కానీ బెడదలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిపైన వెంటనే స్పందించారు కమిషనర్ రామలక్ష్మి. గంజాయితో పలుమార్లు పట్టుబడితే P D act Cheepurupalli police station వద్ద సిబ్బందితో మాట్లాడుతున్న ఎస్పీ గంజాయితో పలుమార్లు పట్టుబడితే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. అంటే చీపురుపల్లి పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించడం జరిగింది. అలాగే కట్టుదిట్టంగా గంజాయి అయితే మాత్రం ఎక్కడి నుండి వస్తుంది తరలిస్తూ ఉంటే వాటిని పైన మేము కేసులు పెడతాం. పలుమార్లు ఎవరైనా సరే ఇలాగే కంటిన్యూ చేస్తే వాళ్ళపై పీడీ యాక్ట్ కూడా పెట్టడానికి మేము ఏమి వెనక తగ్గము అని ఇక్కడ ఎస్పీ తెలుపుతూ ఉన్నారు. అలాగే అక్కరకు రాని వర్షం అన్నదాతకు కష్టం. ఇటీవల కురిసిన వర్షానికి ముదుగాడ గ్రామానికి చెందిన రైతు సత్యనారాయణ దమ్ము పట్టేందుకు ప్రయత్నించారు. ఒక్క దుక్కుకే నీరు సరిపోక మధ్యలోనే వదిలేయడంతో పొలం ఇలా ఆగిపోయింది. అంటే ఇక్కడ వర్షాలు అనేవి రావడం ఒక ఎత్తు అయితే దాంతోపాటు ప్రాజెక్టుల నుండి కాలువలకి నీరు లేకపోవడం వల్ల ఒక రైతు అయితే మాత్రం ఒక దుక్కు అనేది దున్నడం జరిగింది, మధ్యలోనే ఆగిపోయింది. దానికి వరినాట్లు కూడా పూర్తిగా మధ్యలోనే వదిలేయడంతో ఎక్కడ పొలాన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయినట్టు కథనం మనం చూస్తూనే ఉన్నాం. అంటే నలభై ఐదు రోజుల వరకు అనుకూలంగా ఉన్నాయి. వర్షాలు కురిసినప్పటికీ చెరువుల్లో నీరు చేరలేదు. లోతట్టు పొలాల్లో కొంత నీరు చేరడంతో రైతులు తక్కువ విస్తీర్ణంలో నాట్లు వేశారు. అంటే వర్షాలు కురిసినప్పుడు చెరువుల్లో నీరు అక్కడ చేరాలి. అంటే ఉపాధి హామీ పనుల్లో మాత్రము ఖచ్చితంగా అక్కడ పూర్తి స్థాయిలో చేసి ఉండుంటే ఆ వచ్చే నీరు నిల్వ ఉండేది. కానీ గ్రామ స్థాయిలో ఏమవుతుంటే తూతూ మంత్రంగా వచ్చి పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దానికి సంబంధించేటప్పుడు వర్షాలకి ఆధారంగా చెరువులు నిండకపోవడం, దానికి ప్రధాన అంశంగా ఇలాంటి ఇబ్బందులు రైతుకి ఎప్పుడు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. అలాగే సారు సాగునీరేది, ఇది మండలంలోని బోరాడ వద్ద ఉన్న తోటపల్లి కాలువ సాగునీరు సక్రమంగా రావడం లేదు. ఇలా ఉంటే ఎలా అంటూ రైతులు లబోదిబో అంటున్నారు. గత ఏడాది సాగునీరు అందలేదు. అంటే ఉబాలు అంటే వరి నాట్లు అనేది నాటాము, దానికి సకాలంలో తోటబిల్లు నుంచి రావాల్సిన నీరు అనేది రాలేదు. దీనికి సర్కారు ఏ విధంగా స్పందించదు. గత ఏడాది కూడా అలాగే నీరు రాకపోవడంతో వరి నాట్లు నాటిన తర్వాత చాలా వరకు ఇబ్బంది పడ్డారు అన్నదాతలు. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు ఇలాంటి వాటిని స్పందించి దానికి కావలసినవి వేగంగా సురవేగంగా చేస్తే నీరు అందేలా చేసేవారు. కానీ అక్కడ ఏ ఏమంటారు ఈ విషయంలో ఏ వరప్రసాద్ని అడగగా నీరు అందేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. అధికారులు అడిగితే ఏమంటారంటే నీరు వచ్చేలా ప్రయత్నిస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే అమ్మపాలు అమృతం, వేమలి గ్రామంలో గర్భిణీలు బాలింతలకు గుడ్లు అందిస్తున్న పిఓ నాగమణి. ఇక్కడ ఏముంది, పుట్టిన చిన్నారికి ఎంత తక్కువ వ్యవధిలో తల్లిపాలు అందించగలిగితే ఆ శిశువుకు అంత ఎక్కువ రోగ నిరోధక శక్తి లభిస్తుందని వైద్యులు వైద్యశాస్త్రం చెప్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ బాలింతలకు గుడ్లు ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే మరో కథనంలో మనం ప్రధానమైన అంశాల్లో చూస్తే తాగునీరు వృధా, తాగునీరు వృధా. మధ్య వలసలో తాగునీరు సరఫరా చేసే ప్రధాన పైప్ లైన్ పగిలిపోవడంతో వృధాగా పోతుంది. ఎనిమిది రోజులుగా ఇదే పరిస్థితి అయినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు చెప్తూ ఉన్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ చరణ్ అని అన్నారు. అంటే ఇక్కడ మధ్య మధ్య వలసలో నుంచి పైప్ లైన్ త్రాగునీరు వస్తూ ఉంటే అది వారం రోజులైనా సరే అధికారులు ఎవరు కూడా అప్రమత్తం అవ్వకపోవడం ఇది చాలా హాస్యాస్పదం. కాబట్టి ఇట్లా వాటిని వెంటనే మరమ్మతులు చేపించాలి, లేకపోతే వృధాగా ఉందని ఇక్కడ ఉన్న ప్రజలు వాపోతూ ఉన్నారు. సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు. ఎస్సీ వర్గీకరణపై దేశ అత్యున్నతమైన న్యాయస్థానం ఇచ్చిన తీర్పుతో న్యాయ వ్యవస్థపై బడుగు బలహీన వర్గాలు మరింత నమ్మకం పెరిగిందని అని భాజపా మండల ఎస్సీ మోర్చా అధ్యక్షులు చెప్పారు. అంటే నిన్న సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఎస్సీ వాళ్ళకి, వాళ్ళు దానిపైన పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు అత్యున్నత స్థానానికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నట్టుగా ఈ కథనంలో మనకు తెలుస్తూ ఉంది. అలాగే కుష్టి వ్యాధి సర్వే పరిశీలన వైద్యులతో మాట్లాడుతున్న అధికారులు, సేంద్రియ ఎరువులతో భూసారం, నందిగామలో కషాయం తయారీని పరిశీలిస్తున్న జేడీఏ, పంద్రాగస్టు వేడుకలు విశ్రాంత సైనిక అధికారులు సత్కరిస్తున్న దృశ్యం. అలాగే ఇంకొక అంశం మనం చూస్తే బోర్డును తొలగించి నిర్మిస్తారా, దసరాలు పరిశీలిస్తున్న రెవెన్యూ, ఎంపూర్చి వలసలో చెరువును ఆక్రమించి నిర్మాణం చేపట్టడంపై తహసీల్దార్ శ్రీను ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై నేను తీసుకున్న వెంటనే ఆయన కొత్తగా ఎంఆర్ఓ రావడం జరిగింది. దీన్ని ఎవరైతే ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వ భూముల్ని ఆక్రమించారో వాటిని మీరు తొలగిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని రెవెన్యూలో చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ప్రధానమైన విషయం చూస్తే పింఛనుతో పేదల్లో వెలుగు, నగదు అందిస్తున్న ఎమ్మెల్యే మురళీమోహన్.
రాజాంలో బొబ్బిలి పట్టణంలో నగదు అందిస్తున్న ఎమ్మెల్యే babynayana. Bobbili వికలాంగులకు పింఛన్లు అందిస్తున్న కళా వెంకట్రావు. చీపురుపల్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్లతో పేదల కుటుంబాల్లో వెలుగులు విరుస్తున్నాయని రాజాం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఎమ్మెల్యే babynayana పింఛన్లు అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ బొండపల్లి మండలంలో కూడా కిమిడి కళా వెంకట్రావు గారు ఎక్స్ మినిస్టర్, ఇప్పుడు చీపురుపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు. ఇక్కడ అంతా కూడా ఈ పూర్తి కథనం చూస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంతో కూడిన ఆంధ్ర రాష్ట్రంలో కూటమితో కూడిన ప్రభుత్వంలోని మొత్తం పింఛన్లందరూ కూడా ఒక అట్టాసంగా తయారయ్యి మొత్తం ప్రజలందరూ కూడా దాంట్లో తనామునకలు అయ్యారు స్థానిక శాసనసభ్యులు. అలాగే ప్రజల్లో కొత్త వెలుగు వచ్చింది ఈ పెన్షన్లతో అని శాసనసభ్యులు చెప్పారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.